హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని సుధాకర్ మాట్లాడుతున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో స్వీట్ ఐటమ్ చేసి చూపించబోతున్నాను. అదేంటో కాదు, చాలా మంది ఫేవరెట్ లడ్డు రవ్వ లడ్డు ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి ఈరోజు మీ అందరికి చూపించబోతున్నా. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఏ స్వీట్కైనా మనం ఏం చేస్తాం, జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకుందాం. ఈ రవ్వ లడ్డూలకు కూడా అంతే, జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకుందాం. దీనికి నెయ్యి వేస్తున్నాను. నెయ్యి హీట్ ఎక్కాక జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేస్తా. జీడిపప్పులు వేస్తున్నా. నెయ్యి అంతా మెల్ట్ అయిపోయాక జీడిపప్పు వేస్తున్నాను. లడ్డు అంటేనే అందరికీ నచ్చుద్దండి, కానీ దాంట్లో ఇంకా స్పెషల్గా రవ్వ లడ్డూలు తయారు చేసుకోవడం కూడా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ నచ్చి తీరుతుంది. అలాంటి రవ్వ లడ్డూల్ని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఈరోజు మనందరం. కొంచెం ఫ్రై అయినాక మనం కిస్మిస్ వేద్దాం. జస్ట్ కిస్మిస్ కొంచెం వెంటనే వేయంగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి జీడిపప్పు కొంచెం దోరగా ఫ్రై అయినాక కిస్మిస్ వేసుకుందాం. ఈ ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకుందాం. జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు అదే నెయ్యిలో బొంబాయి రవ్వ, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే ఒక కప్పు పంచదార తీసుకున్నాం. అలాగే కొబ్బరి కొబ్బరిని కూడా ఇలా తురిమేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ బొంబాయి రవ్వని ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇది కొంచెం పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకుందాం. మనకి రవ్వ అంతా ఇలా ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిపోయిన రవ్వని ఇలా బౌల్లోకి వేసేసుకుందాం. అలాగే దీంట్లో ఈ వేడివేడి రవ్వ ఇందులో వేస్తాం కదా, దాని మీద ఇలా షుగర్, దీంట్లో సగం షుగర్ వేసేస్తున్నాను.
ఈ రెండు ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టి మిగిలిన రవ్వ కూడా మనం వేడి చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసేసి దీన్ని ఇలా ఉంచేద్దాం. అలాగే ఆ నేతిలో మనం కొబ్బరి, దీని కొబ్బరిని ఇందాక తురిమి పెట్టుకోవాలన్నాను కదా, ఈ కొబ్బరి కూడా ఫ్రై చేసేసుకోవాలి. దీన్ని కూడా ఫ్రై చేసి దాంట్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిపోయిన కొబ్బరి కూడా మనం ఇందాక ఈ బౌల్లో వేసాం కదా, సేమ్ మళ్ళా అలాగే ఆ బౌల్లో అది వేసేసుకుని మిక్స్ చేసేద్దాం. అలాగే షుగర్ ఇందాక కొంచెం వేసాం కదా, ఆ షుగర్ కూడా వేసేయాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఉంచుకుంటే ఆ వేడికి అదంతా చక్కగా కుక్ అయిపోద్ది. మనం ఇప్పుడు ఇంకొంచెం బొంబాయి రవ్వ కూడా ఫ్రై చేసి మళ్ళీ కలిపేద్దాం. ఈ మిగిలిన రవ్వ కూడా ఫ్రై అయిపోయింది. ఇది కూడా అందులో వేసేసుకుందాం. అలాగే దీనికి కూడా సరిపడాక షుగర్ ఒకసారి అంతా ఇది గరిటతో ఇలా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ కొంచెం బొంబాయి రవ్వ ఫ్రై చేసి వేసాను. అలాగే దానిపైన షుగర్, కొబ్బరి, ఇంకొంచెం బొంబాయి రవ్వ, మళ్ళీ షుగర్. స్వీట్ అయితే సేమ్ క్వాంటిటీ, రవ్వ ఎంత వేసామో సేమ్ క్వాంటిటీలో తీసుకోండి, అప్పుడు స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది మీకు. ఇప్పుడు ఇవన్నీ వేసేసినాక పాలు, కాచి చల్లార్చిన పాలు పక్కన పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకున్నాక పాలు, కాచిన పాలు దీంట్లో పోసేసుకోవాలి. అది కూడా చూస్తూ కలుపుకోండి. పాలు మళ్ళీ ఎక్కువ పోసారంటే లూజ్ అయిపోతుంది మొత్తం, మనకి లడ్డూలు చుడటానికి రాదు. పాలు జాగ్రత్తగా చూసి పోసుకోండి. మళ్ళీ అంతా ఒకసారి కింద నుంచి గరిటతో మిక్స్ చేసేసుకోండి. పాలు పోసేటప్పుడు చూసి మిక్స్ చేయాలి.
మొత్తం కలిసేలాగా గరిటెతో ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని కింద నుంచి పైదాకా మొత్తం. పాలు మాత్రం ఒకేసారి పోసేయకండి, చూసుకుని మిక్స్ చేయండి. ఎక్కువైనాయి అనుకోండి, ఆల్రెడీ మనం ఇందులో షుగర్ వేసాము, ఈ వేడికి అది కూడా కరిగి మెల్ట్ అయ్యి ఇంకా లూజ్గా అయిపోతుంది. ఇవన్నీ కలిపేసినాక మనం మూత పెట్టి కొంతసేపు అలా వదిలేద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, నేతిలో ఫస్ట్ జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసి పక్కన పెట్టా. అలాగే బొంబాయి రవ్వను కూడా ఫ్రై చేసి ఈ ఒక బౌల్లో వేసుకున్నాం. దాని మీద వేడి బొంబాయి రవ్వ మీద షుగర్ వేసాను ఈక్వల్ క్వాంటిటీతో. తర్వాత కొబ్బరి కొబ్బరిని మిక్సీ వేసి తురిమేసి కానీ మిక్సీ వేసి కానీ కొబ్బరి తీసుకుని నేతిలో ఫ్రై చేసి ఆ కొబ్బరి కూడా ఒక లేయర్లా వేసాను. దాని మీద మిగిలిన బొంబాయి రవ్వ ఫ్రై చేసి ఇంకో లేయర్, దాని మీద షుగర్, మళ్ళీ సేమ్ క్వాంటిటీతో షుగర్ వేసాను. వేడి పాలు పోసి మిక్స్ చేసుకుని మొత్తం అంతా కలిపేసి ఇలా గిన్నెలో ఒకసారి మూత పెట్టి వదిలేసామంటే కొంతసేపటికి చక్కగా వేడిగా అన్నీ మగ్గిపోయి ఉంటే మనం అప్పుడు ఉండలు చుట్టేసుకోవచ్చు, లడ్డూలు తయారైపోతాయి. దాన్ని మనం అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు మూత తీసి చూసారు కదా అంతా దగ్గర పడిపోయింది. యాలకుల పొడి వేస్తున్నాను. అలాగే జీడిపప్పు కిస్మిస్ ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకుందాం. అంతా గట్టి పడిపోయింది. అలాగే దీంట్లో ఉన్న షుగర్ కూడా మెల్ట్ అయిపోయింది, రవ్వ అన్నీ మగ్గిపోయాయి. ఇంకా మనకి రవ్వ లడ్డూలు చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది.
మనం పాలు కలిపేటప్పుడు కరెక్ట్గా చూసి కలుపుకుంటే ఇలా సరిపోద్ది. ఒకవేళ ఆ పాలు సరిపోక గట్టి పడింది అనుకోండి, ఉండలు చూ చుట్టుకునేటప్పుడు ఇంకొంచెం వేడి పాలు యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, మన రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఈజీగా టేస్టీగా ఇంట్లోనే రవ్వ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీ అందరికీ చూపించాను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. నేను తినేసి ఎలా ఉంది మీ అందరికీ చెప్తాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చాలా చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పటం కాదు, మీరే వండేసుకుని తినేసి ఎలా ఉంది నాకు కామెంట్స్లో పెట్టాలి. మీ అందరికి కూడా నచ్చుద్దని కోరుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసుకొని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే మేము ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఎఫ్ ఫోర్ హబ్లో కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, bye bye.